నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే పంచాయత్ సీజన్ త్రీకి సంబంధించిన అఫీషియల్గా ట్రైలర్ అయితే వచ్చేసింది అన్నమాట. మీకు అందరూ తెలిసింది, చాలా పెద్ద సిరీస్ అనుకోవచ్చు, బాగా హిట్ అయింది, బాగా ఫేమస్ కూడా అయింది. సో దీనికి సంబంధించిన trailer review and reaction తీసుకొచ్చా. చిన్న రిక్వెస్ట్ అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్ కోసం. అండ్ ఇక్కడ డ్యూరేషన్ చూసుకుంటే two minute thirty four seconds డ్యూరేషన్తో పాటు ఉంది. ఇక్కడ మనకి విలేజ్ వైబ్స్ ఎక్కువగా అనిపిస్తాయి. సో చాలామంది అవే డైలాగ్స్ అవే ఉన్నాయన్నమాట అవే. అండ్ ఇక్కడ స్టార్టింగ్లోనే ఫోర్ సెకండ్స్కే మన వాళ్ళు అఫీషియల్గా ట్రైలర్ స్టార్ట్ అయిన ఫోర్ సెకండ్స్కే మెన్షన్ చేసేసారు మే ట్వంటీ ఎయిత్కి వస్తుంది అనేసి అయితే. అంటే అప్పట్లో ఊర్లలో పెద్దగా పోస్టర్ పెద్దగా పెయింటింగ్ వేసి వేసేటోళ్ళు కదా, అదే స్టైల్లో ఇక్కడ కూడా చూపించారు అన్నమాట. గోడల మీద పెద్దగా పోస్టర్ వచ్చేటట్టు ఇక్కడ అన్నీ అవే ఉన్నాయి. బాగా అనిపించింది నాకు. మన యాక్టర్స్ అవన్నీ కూడా సేమ్ అవే ఎక్స్ప్రెషన్ అవే ఫీల్తో పాటు అయితే తీసుకొస్తారు. సో ఈసారి ట్విస్ట్ ఏందయ్యా అంటే దీంట్లో ఎలక్షన్ యొక్క కీ పాయింట్తో పాటు వస్తారు అనమాట. మేము రోడ్లు వేసామని అవి వీటి మీద కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారు అన్నమాట. సో సింపుల్గా ఏం లేదు, పంచాయతీ ఎలక్షన్స్ మీదనే తీసుకొచ్చారు. సో ఎలా డివైడ్ అయ్యారు, ఎలా చేస్తారు, రాత్రిపూట అవన్నీ పెట్టము, అది ఇది కూర్చొని తాగుతారు, అవన్నీ చేయమనేసి అయితే తీసుకొచ్చారు అన్నమాట. సో కొంచెం నాకైతే పర్లేదు అనిపించింది. ఎగ్జాక్ట్గా మన ఊర్లో ఎట్లుంటాయో క్లోజ్ టు దగ్గరకు చూపించారు. సో ఊళ్ళో ఎట్లా మాట్లాడతారు ఏందనేసి అయితే తీసుకొచ్చారు అన్నమాట. అండ్ ఎండింగ్లో అయితే మనం నవ్వుతూనే ఉంటాడు నవ్వుతూనే ఉంటాడు. అండ్ ఫైనల్గా ఎండింగ్లో కూడా మెన్షన్ చేసారు మే ట్వంటీ ఎయిత్కి సిరీస్ వస్తుంది అనేసి. సో డీటెయిల్గా డెప్త్గా ఎందుకు వెళ్ళామంటే ఇంకా వర్డ్ టు వర్డ్ చేసుకోలేకపో, ఇంకా వెబ్ సిరీస్ కాబట్టి మళ్ళీ ఏమైనా చేంజెస్ ఉంటాయి. అంటే ట్రైలర్లో చూపించిన దానికి మళ్ళీ సిరీస్లో చేంజ్ చూపించిన దానికి చేంజెస్ ఉంటాయి కాబట్టి డెప్త్కి వెళ్తలేను. కోర్ కాన్సెప్ట్ అయితే అది. ట్రైలర్ చూసినాక నాకైతే అనిపించింది ఏంటంటే అమ్మాయ ఎంజాయ్ చేసుకోవచ్చు, బాగుంది అనేసి అయితే అనిపించింది నాకైతే. ఒకవేళ ఇట్లా మీరు ట్రైలర్ చూస్తే గిట్లా మీ ఒపీనియన్ కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వేళ అయితే కలుసుకుందాం.